Praise the lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. కీర్తనల గ్రంథము యాభయో కీర్తన పదిహేనవ వాక్యాన్ని మనం చదువుకుందాం. యాభైవ కీర్తన పదిహేనవ వాక్యాన్ని మనము చదువుకుందాం. ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరిచెదవు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మరి దావీదు మహారాజు అంటారు, ఆపత్కాలమున మనము దేవునికి మాత్రమే మొరపెట్టాలి. అలా మనం మొరపెట్టినప్పుడు ఆయన మనల్ని విడిపిస్తారు, మనం ఆయనను మహిమపరుస్తాము అని నా దేవుని బిడ్డలారా ఈ యొక్క వాక్యం సెలవిస్తుందండి. నిజమేనండి, ఆలోచించండి. మరి ఆపత్కాలమున మరి మన యొక్క మన చెంత మన దగ్గర మనకు సమీపముగా ఉంటున్నటువంటి వారు బహు కొద్ది మందే ఉంటారండి. మరి ప్రభు అంటున్నాడు, నీ సంతోషంలో, నీ ఆనందంలో, నీ యొక్క సమృద్ధిలో కాదు, కానీ నీకు ఆపద వచ్చినప్పుడు, నీకు శ్రమ వచ్చినప్పుడు, నీకు దుఃఖం వచ్చినప్పుడు, నీకు కన్నీళ్ళు ఏర్పడినప్పుడు, అప్పుడు నీవు నన్ను గూర్చి మొరపెట్టు, నేను నిన్ను విడిపిస్తాను అంటాడు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్యం మనం చదువుతున్నప్పుడు మన దేవుని యొక్క మనసు ఎటువంటిదో మనకు ఇక్కడ బయలుపరచబడతా ఉందండి. ఆయన మనసు ఎటువంటిదో, ఆయన ఎలా మనల్ని ప్రేమిస్తున్నాడో అంటే ఆ ఆపత్కాలంలో మన దుఃఖాన్ని, మన కన్నీళ్ళని, మన బాధని, మన నిట్టూర్పును చూసి నవ్వుకునే దేవుడు కాదు, కానీ దానిలో నుంచి విడిపించాలి అనేది దేవుని యొక్క ప్రణాళిక. హల్లెలూయా. అందుకే ఆయన అంటున్నాడు, నాకు మొరపెట్టు, నాకు మొరపెట్టు, నువ్వు నాకు మొరపెట్టినప్పుడు నేను నిన్ను విడిపిస్తాను, విడిపింపబడిన నీవు నన్ను మహిమపరుస్తావు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కనుక ఈరోజు నీ యొక్క వాక్యం వింటున్నటువంటి నా దేవుని బిడ్డలారా, నీ సమస్య ఏదైనా, ఎటువంటి బాధలో ఉన్నా, ఎటువంటి ఎవరు తీర్చలేనటువంటిది అయినా దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. కనుక ఆయనకు మనం మొరపెట్టినప్పుడు ఏదైతే దుఃఖాన్ని, వేదనను, శోధనను కలగజేస్తుందో దాని నిమిత్తమై ప్రభుకు మనం మొర మొరపెట్టినప్పుడు తప్పకుండా ఆయన నిశ్చయముగా మనల్ని విడిపిస్తాడు, నిశ్చయముగా మనల్ని తప్పిస్తాడు, నిశ్చయముగా మనలను నడిపించే దేవుడు. కనుక ఆయనకి మహిమ వచ్చినట్లుగా మనము మన జీవితాలు ఆ రీతిగా నడిపించబడినట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని బలపరిచి మరి ఇంకనూ కూడా దేవునికి మొరపెట్టగలిగిన ఆత్మను ప్రభు దయచేయనట్లుగా ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలయ్యా. ఈ ఉదయకాలం మందునైనా మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. నిజమే ప్రభా, అయ్యా ఆపత్కాలమున నా తండ్రి నీకు మేము మొరపెట్టు వారిమిగా ఉండాలి. కన్నీళ్లు విడిచి నిట్టూర్పులలో, శ్రమలలో, బాధలలో కృంగిపోకూడదు అయ్యా. మనుషుల మీద ఆధారపడక నీకు మొరపెట్టుకోగలిగిన ఆత్మను నా ప్రభా మీరు మాకు దయచేయండి నాయన. అవును ప్రభా, విడిపింపబడినటువంటి మేము నిన్ను మహిమపరచాలి. కృతజ్ఞత కలిగిన మనస్సు మాకు రావాలయ్యా. ఈ వాక్యం వింటున్న ప్రతి వారిని మీరు ఆశీర్వదించండి, దీవించండి, కృపనీయండి. అవును నా ప్రభ, ఇంకనూ కూడా నా ప్రభా అయ్యా కృప వెంబడి కృపచేత అయ్యా నా తన ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.